గురువుగారు, మా వైఫ్ నాకు డాబా ఫుడ్ తినాలనిపిస్తుంది, రోటీలు కర్రీలు నాకు చాలా ఇష్టం అండి, తెప్పించండి ప్లీజ్ అని గొడవ చేసింది. నిజానికి భార్య గారి కోరిక నేను కొంచెం లైట్ తీసుకున్నాను, తేవక్కర్లేదులే పర్లేదు అనుకుని. ఫైనల్ గా మా వైఫ్ సెంటిమెంట్ తో కొట్టిందండి. నేను ప్రెగ్నెంట్ ని, ప్రెగ్నెంట్ తో ఉన్న వాళ్ళకి చాలా తినాలనిపిస్తాయి, అవన్నీ భర్తగా తీసుకురావాల్సిన బాధ్యత మీదే అని చెప్పి గొడవ చేసింది. మా వైఫ్ కోరికతో నేను కూడా అగ్రి అయ్యాను. ఇంకా నాకు కూడా డాబా ఫుడ్ అంటే మహా పిచ్చండి బాబు. పెళ్లి కాకముందు ఫ్రెండ్స్ తో అంత మా డాబాలకు పోయేవాళ్ళు. మొత్తం కొవ్వూరు పంజాబీ డాబా నుంచి తెచ్చానండి. రెండు కర్రీలు, ఒకటేమో పాలక్ పన్నీరు, ఒకటేమో eggkheema అనమాట. ఒక్కొక్క కర్రీకి 10 రోటీలు లెక్క, నాకు మొత్తం 20 రోటీలు తెచ్చాను. నాకు ఇలా రకరకాల ఫుడ్స్ తింటాం నాకు చాలా ఇష్టం గురువు గారు. కాకపోతే నాకు నేను ఎప్పుడు కొనుక్కోని వెనకాల నుంచి ఎవరో ఒకరు గెంటుతా ఉండాలి. పెళ్లి కాకముందు ఫ్రెండ్స్ ఉండేవారు, పెళ్లి అయ్యాక భార్య అనమాట.
ముందుగా
నిమ్మకాయ పిండి ఆనియన్ నోటి మింగాను. మనకు రోటీ రెండే రెండు దెబ్బల్లో మొత్తం అయిపోవాలన్నమాట. అందుకే పెద్ద మొక్క తీసుకున్నాను. కూర కూడా పై పైన నంచుకుంటే పని అవ్వదండి మనకి, అందుకే మొత్తం బాగా ఎక్కువ పట్టించేసాను రోటీకి.
కూర
ఇది పాలకూర పన్నీర్ అనమాట. భార్య గారికి కొంచెం హెల్త్ కి మంచిదని దీన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. టేస్ట్ అయితే బాగుందండి. నేను బాగా ఆకలి మీద ఉండడం వల్ల చాలా స్పీడ్ గా తినేసాను.
గురువు
గురుగారు, ఈ ఆకలి టేస్ట్ వీటికి సంబంధించిన మనసు ఎప్పుడూ ఒకటి కొడతా ఉంటదండి. మూడు పూట్ల రకరకాల ఫుడ్స్ తినే వాళ్ళకి టేస్ట్ బాగోపోతే తినరండి. అదే మూడు పూట్ల ఫుడ్ దొరకని వాళ్ళకి టేస్ట్ తో సంబంధమే ఉండదండి. ఆకలి ఒకటి. మీరు ఏమనుకుంటున్నారు కామెంట్ చేయండి.
ముఖ్యం. మా వైఫ్
రెండు కర్రీలు ఒకేసారి వేసుకుని తినేస్తుంది. నెక్స్ట్ మన కూర వచ్చేసి eggkheema అనమాట. ఇది మాత్రం టేస్ట్ చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది.
ఈ
డాబాలో తక్కువ రేట్ ఉన్న కూర ఏదైనా ఉంటే అది eggkheema అండి. మేము ఫ్రెండ్స్ తో వెళ్ళినప్పుడు డబ్బులు లేనప్పుడు ఈ కూర ఎక్కువ చెప్పేవాళ్ళు. మా అమ్మాయి కూడా నన్ను చూసి నాన్నలాగా నేను పెద్ద పెద్ద తింటానని చెప్పి పెద్ద పెద్దగా పెట్టేసుకుంటుంది నోట్లో. మనకున్న ఆకలికి 9 రోటీలు అలవాగా తిన్నాను. మా వైఫ్ కి పాలక్ పన్నీర్ కూడా పెద్దగా నచ్చలేదు, కానీ వేస్ట్ చేయడం ఎందుకని నేనే మొత్తం వేసుకుని తినేసాను. ఉంటాం గురుగారు ఇంకా.